హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్స్, ఈ పెన్షన్స్ తీసుకునేవారు తప్పనిసరిగా ఇది చేయించండి, లేదంటే పెన్షన్ కట్ అయ్యే ప్రమాదం ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వారిలో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారు యూడిఐడి కార్డుకి ఈకేవైసీ తప్పనిసరిగా చేయించాలంటండి. ఆధార్ కార్డు యూడిఐడి కార్డుకి లింకప్ అయితే చేయించాలంట. అలా చేయించని పక్షంలో వారి పెన్షన్ కూడా కట్ అయ్యే ప్రమాదం ఉందని మనకైతే ఒక అధికారి ఇన్ఫర్మేషన్ అయితే కూడా ఇచ్చారండి. ఇంతకుముందు ఆధార్ నెంబర్తో కాకుండా యూడిఐడి అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఆధార్ నెంబర్ లేకుండా యూడిఐడి అప్లై చేసుకొని ఉంటే తప్పనిసరిగా లింకప్ అయితే చేసుకోండి. కేవైసీ అప్డేట్ చేసుకుంటే మీకు ఆధార్ కార్డుకి యూడిఐడి కార్డుకి లింక్ అవుతుందండి. అంటే ఈ రెండు లింకప్ అయి ఉండాలి, లేకపోతే చాలామంది అనర్హులు పెన్షన్స్ తీసుకునే అవకాశం ఉందండి. ఎందుకంటే గవర్నమెంట్ పెన్షన్స్ తీసుకునేవారు చాలామంది మళ్ళీ ఆసరా పెన్షన్స్ కూడా తీసుకుంటున్నారని తెలిసింది కదా అండి. అందులో వీళ్ళని గుర్తించాలంటే ఆధార్ కార్డు లింకప్ చేయాలి కాబట్టి కంపల్సరీగా ఇది ఈకేవైసీ అయితే చేయించాలండి. అలా చేయించని పక్షంలో వాళ్ళ యూడిఐడి కార్డు రద్దు అయ్యే అవకాశం ఉంది. ప్లస్ పెన్షన్ కూడా కట్ అయిపోతుంది. ఎందుకంటే ఆధార్ కార్డు లింకప్ లేదనుకోండి యూడిఐడి కార్డుకి, యూడిఐడి కార్డు నిలిచిపోతుంది. యూడిఐడి కార్డు నిలిచిపోతే ఆటోమేటిక్గా పెన్షన్ కూడా కట్ అయ్యే అవకాశం ఉంది కదండి మరి. అందుకని తప్పనిసరిగా ఆధార్ కార్డు లింకప్ లేని వాళ్ళకి యూడిఐడి కార్డుకి కంపల్సరీగా ఈకేవైసీ చేయించుకోండి. ఒకవేళ కనుక మీకు ఆల్రెడీ ఆధార్ కార్డు మీదనే యూడిఐడి కార్డు అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆల్రెడీ లింక్ అయ్యి వస్తుంది కాబట్టి మళ్ళీ వాళ్ళు అప్లై చేసిన ఈకేవైసీకి ఆల్రెడీ this number existed అని వస్తుంది. అంటే ఆల్రెడీ వాళ్ళకి లింక్ అయిపోయినట్లే దాని అర్థం. ఈకేవైసీ చేసేటప్పుడు మీకు కనుక ఇలాగ మెసేజ్ చూపిస్తే కనుక మీకు ఆల్రెడీ ఆధార్ కార్డుకి ఈ యూడిఐడి కార్డుకి లింకప్ అయిపోయినట్టేనండి. అలా ఉన్నవాళ్ళు మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు యూడిఐడి కార్డుకి కేవైసీ అప్డేట్ అయిపోతే కనుక, అంటే ఆధార్ లింకప్ అయిపోతే this number already existed అని వస్తుంది. అలా వచ్చినప్పుడు మీకు ఆధార్ కార్డు లింక్ అయిపోయినట్లు, అంటే కేవైసీ అప్డేట్ అయిపోయినట్టే యూడిఐడి కార్డుకి. మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ఎందుకైనా మంచిది ఒక్కసారి వెబ్సైట్లో చెక్ చేసుకొని, ఒకవేళ కనుక యూడిఐడి కార్డుకి ఆధార్ నెంబర్ లింక్ అవ్వకపోతే మీరైతే చేసుకోండి తప్పనిసరిగా. అది కంపల్సరీ అంట మేడం గారు చెప్పారు నాకు. దానికి సంబంధించిన అధికారికి నేను ఫోన్ చేసి కనుక్కున్నప్పుడు తప్పనిసరిగా ఈకేవైసీ ఉండాల్సిందేనమ్మా అని చెప్పారు. అందుకని మళ్ళీ మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నాను. దయచేసి ఈ దివ్యాంగుల పెన్షన్స్ తీసుకునే వారు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా యూడిఐడి కార్డుకి ఆధార్ నెంబర్ లింకప్ అంటే కేవైసీ అప్డేట్ చేయించుకోవాల్సిందే మీరు.
సో ఈ ఇన్ఫర్మేషన్ మాకు గట్టిగా తెలిసింది కాబట్టి మీకు చెప్తున్నామండి. సో ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా చాలామందికి తెలియదు పాపం, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎంతమందికి షేర్ చేయగలిగితే అంతమందికి షేర్ చేయండి. వీలైతే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. పాపం వాళ్ళు కూడా తెలుసుకొని ఈ కేవైసీ అప్డేట్ చేయించుకుంటారు. వాళ్ళ పెన్షన్ కూడా మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఇవి లేకపోతే కనుక పెన్షన్ కట్ అయిపోతుందంట, అది కూడా తెలిసింది మనకి.